ఇక్కడ కంకర lorry వస్తే ఇది దిగబడ్డది చూడొచ్చు మీరైతే. ఇప్పుడు లోన్ వచ్చేసి రాడ్ పెడతా ఉన్నారు. రాడ్ అయితే కట్టేశారు. ట్రాక్టర్ కూడా స్టార్ట్ చేసేసాడు మా అన్నది. ఇప్పుడు వచ్చేసి గుంజుతారు, చూద్దాము బయటికి వెళ్తుందో లేదో అనేసి. గుంజుడైతే lorry కూడా స్టార్ట్ చేసేసారు, గుంజుడైతే స్టార్ట్ చేశారు. చూద్దాము వెళ్తుందో అనేసి లేదో అనేసి. ఓహో ఫుల్ టైట్ అయిపోయింది. కానీ సిగ్నల్ కోసం ఎంత తల్లాడాల్సి వస్తుందో చూడండి. ఫైనలీ ఇప్పుడైతే వచ్చేసాం మేము రెగ్గాల చెట్టు కాడికి అయితే. పైన చూడొచ్చు ఎంత ఘోరంగా ఉన్నాయో. ఇన్ని అయితే దింపాడు మా తిమ్మురుగాడు ఇన్ని, ఈడ అఖిల్ గాడేమో గిన్నె తీసిండు. ఫైనల్లీ పోస్తా ఉన్నారు. So hey guys, good morning, welcome back to our new vlog. పొద్దు పొద్దుగానే చూడండి మా తమ్ముడు గాడు ఆమ్లెట్ వేసుకొని తింటా ఉన్నాడు. ముఖం కడిగేసుకొని డైరెక్ట్ ఆమ్లెట్ వేసుకొని తింటున్నాడు. ఎందుకు రాట్లా పొద్దు పొద్దుగానే తినుడు? చెప్పు బాయ్, మాట్లాడు. మాట్లాడతాడు చూడాడు. బయట వచ్చేసి ఎండ కొడతా ఉంది. నా ఫోన్లో ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టాను నేను. ఛార్జింగ్ పెట్టుకుంటేనే వీడియో రికార్డింగ్ చేస్తా ఉన్నాను. అట్లుంటుంది భయ్య ఐఫోన్లతో బాధ, ఎందుకంటే ఛార్జింగ్ ఉండదు కాబట్టి ఎప్పుడు ఛార్జింగ్ అనేది ఉంచాలి. మీకు గణంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి, మీరు ఐఫోన్ ఉంటే మీ దగ్గర. ఇంకా మా మామ ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టున్నాడు. మా తమ్ముడు వచ్చేసి ఇంకా తినుకుంటూ వెళ్తున్నాడు. వీడియోలో రా అంటే సిగ్గుపడతాడు, తినుకుంటూ సిగ్గుపడుకుంటా వెళ్తున్నాడు. బయట వచ్చేసి ఎండ కొడతా ఉంది. ఇప్పుడే వచ్చేసి ఆమ్లెట్ తిన్నాను, మొత్తం కాల్ చేసిండు భయ్యా. ఆపు, మొత్తం కాల్ చేసిండు వీడు. నాకు చెప్పునా నేను చేసేటోడిని, మొత్తం కాల్చి పడేసిండు. ఎందుకు ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఇది. ఇప్పుడు అన్నం తినాలి నేను, అన్నం కూడా తినలేదు, జస్ట్ ఇప్పుడే ముఖం కడుక్కున్నాను. ఇప్పుడు తిందాం మనము. సో పొద్దు పొద్దుగానే చూడండి ఎంత ఎండ కొడుతూ ఉందో. ఇంకా మేము వచ్చేసి బయటకు వచ్చాము. ఇక్కడ రోడ్ వేస్తారనేసి అన్నాను కదా నిన్నటి వ్లాగ్లో. ఈరోజు వచ్చేసి కొలతలు తీసుకుని వచ్చారు, కొలతలు తీసుకుంటారు. అలాగే lorry కూడా వచ్చింది, కంకర lorry. ఇంకా ఈరోజు వేస్తారంట ఇది, చూద్దాము. ఇక్కడ చూడండి పైపు పగిలి వాటర్ వస్తూ ఉంది మొత్తము. చూడండి మొత్తం వాటర్ పోతా ఉంది, రోడ్డు మీదనే పగిలిపోయింది ఇది. ఇంకా చాలామంది వచ్చేసారు ఇక్కడికి, రోడ్ వేస్తారనేసి వేస్తున్నారనేసి. ఇంకా వీళ్ళు కొలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మా తిమ్ముడు గాడు వచ్చేసి వీడియో తీస్తాడంట, వాడు ఎలా తీస్తాడో చూద్దాము. పట్టుకోరే, వీడు బ్రష్ చేసుకుంటూ నవ్వుతున్నాడు. పట్టుకోరా, మాట్లాడరా. గారు నేనేం చేస్తా అంట, నువ్వు పట్టుకోరా, నువ్వు పట్టుకొని చేయాలి వీడియో. మాట్లాడనీకి కూడా రాదారా నీకు? నవ్వుతున్నాడు చూడు మాట్లాడడానికి రాకుండా. ఏంది మాట్లాడనీకి రాదా నీకు? ఎందుకట్లా?
అట్లనేనా? ఇక్కడ చూడండి, మొత్తం అక్కడ నుండి వాటర్ పగిలేసి ఇక్కడ మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి. అలాగే కంకర్ lorry కూడా వచ్చేసింది రోడ్డు వేయడానికి. అది వచ్చిన తర్వాత మొత్తం పోస్తారంట, చూద్దాము. చూసి అలాగే ఏంది అది, అక్కడ ఏదో ఉంది, ఇది చిన్నది బాల్ లాంటిది ఏదో ఉంది భయ్య. ఏందది? ఏందిరా తిమ్రాది?
అదే బుడంకాయ ఏమో అంటారు దాన్ని.
బుడంకాయ ఏదో అంటారంట.
బూడిద గుమ్మడికాయ.
ఎండ బూడిది గుమ్మడికాయ. అలాగే ఎండ మాత్రం మామూలు కొట్టలేదు భయ్య. అబ్బో విలేజ్ అంటేనే అట్లే ఉంటుంది కదా. అలాగే గ్రీనరీ మస్తు కనిపిస్తుంది విలేజ్లో కదా. విలేజ్కి వస్తే ఏముంటుంది, ఏమనిపిస్తుంది చెప్పు నీకు? సిటీ మంచిగా అనిపిస్తుందా, విలేజ్ మంచిగా అనిపిస్తుంది?
విలేజ్గానే మంచిగా ఇస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే విలేజ్లో మంచి ప్రకృతి అందాలు మంచిగా ఉంటాయి.
రియల్ అది. నాకైతే అక్కడ పోతే చాలు సౌండ్లు వస్తూనే ఉంటాయి, ఏదో ఒక సౌండ్లు, హారన్ల సౌండ్లు, బైక్ సౌండ్లు.
ఇక్కడ మంచిగా కూల్గా ఉంటుంది మళ్ళీ.
ఇక్కడ మంచిగా కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. అందుకనే ఎక్కువ విలేజ్కి రావడానికి నేను ప్రయత్నిస్తాను. కాకపోతే అక్కడ కుదరదు అనమాట కొన్ని సందర్భాల వల్ల. ఖాళీగా ఉన్నప్పుడు వస్తూ ఉంటా ఇక్కడికి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. కొంచెం కాల్చేసిర్రు దీన్ని,
కల్చర్ ట్రై చేసి కానీ కావాలి.
కాల్చడానికి ట్రై చేసారు కానీ కాలవలేదంట మా తమ్ముడు గారు చెప్తున్నాడు. అలాగే ఇక్కడ మొత్తం కొలతలు చేస్తూ ఉన్నారు, చాలా మంది వచ్చున్నారు రోడ్ వేస్తారు అనేసి. కొలతలు తీసుకున్న తర్వాత ఇంకేముంటుంది, రోడ్ వేయడానికి వస్తారు.
వర్కర్స్ వచ్చేసారు.
వర్కర్స్ కూడా బాగానే మంది వచ్చారు. తొందరగా ఈ రోజు ఒక్క రోజులోనే కంప్లీట్ అయిపోతుందట ఈ రోడ్ మొత్తము. ఇక మా అన్న అలా ట్రాక్టర్, ఈ వీడియోలో ఈ ట్రాక్టర్ మీద కొన్ని వీడియోలు అయితే తీశాను నేను, షార్ట్ వీడియోలు చూసే ఉంటారు మీరు. మన ఛానల్ని ఎప్పటి నుండో ఫాలో చేస్తున్నట్టయితే ఈ వీడియో చూసే ఉంటారు, ట్రాక్టర్ దిగబడ్డ వీడియో అయితే చాలా వీడియోలు తీశాను ఈ ట్రాక్టర్ మీద. ఇంకా ఇప్పుడు వచ్చేసి lorry కూడా వచ్చేసింది, కంకర్ lorry, చిప్స్ అంతా ఆ lorry కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుండి పోస్తారు ఈ lorry తోటి. చిన్నగా వచ్చేస్తా ఉంది అది. మంచిగా వస్తుందిలేండి. దిగబడుతుందో ఏందో మళ్ళీ చూడాలి మనమైతే. డైరెక్ట్ వచ్చేస్తా ఉంది. అరే రే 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 అరే రే రే, దిగబడి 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 దిగబడి. ఓహో దిగబడ్డది భయ్యా. ప్రయత్నిస్తున్నారు రానికి. అయ్యా లో వెనకాల కింద దిగబడ్డది భయ్యా. షట్, ఎంత పనయ్యారా. ఇక్కడ కంకర్ lorry వస్తే ఇది దిగబడ్డది చూడొచ్చు మీరైతే. ఇక్కడ అన్లోడింగ్ చేస్తా ఉన్నారు, ఎందుకంటే బరువు తగ్గాలి కాబట్టి. కొంచెం అన్లోడ్ చేస్తే ఇంకా బరువు తగ్గుతుంది కాబట్టి వచ్చేస్తుంది. అక్కడనే సగం అన్లోడ్ చేస్తారంట. మొత్తం ఒక్కసారి వంగింది ఇది మొత్తం చూడొచ్చు మీరైతే.
ఇంకా ఇప్పుడు లోన్ వచ్చేసి రాడ్ పెడతా ఉన్నారు, చూడొచ్చు మీరైతే లోపల ఉంది.
అవతల రాడికి అవతల రాడు టైర్ తిప్పేది ఉన్నది.
స్టీరింగ్ దగ్గర అయితే స్టీరింగ్ అంటున్నా, కింద రాడ్ ఉంటది కదా, అక్కడ పెట్టిర్రు, పెడతా ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా బ్యాచ్ వచ్చేసింది, లడ్డు బాబు, అలాగే అభి బోల్తే చోర్ బాబు, ఇంకా హుమేష్ బోల్తే.
సోర్ బాబు.
లారీ దిగబడ్డది అనేసి అక్కడ మొత్తం కడతా ఉన్నారు రాడ్లు. మేము వచ్చేసి ఇక్కడ నిల్చొని ఉన్నాము నీడలో. కొంచెం ఎండ బాగా కొడుతుంది కాబట్టి నీడలో నిల్చోవాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే అంతే, ఎండ బాగా కొడుతుంది. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి రాడ్ అయితే కట్టేశారు, ట్రాక్టర్ కూడా స్టార్ట్ చేసేసాడు మా అన్నది. ఇప్పుడు వచ్చేసి గుంజుతారు, చూద్దాము బయటికి వెళ్తుందో లేదో అనేసి. గుంజుడైతే లారీ కూడా స్టార్ట్ చేసేసారు, గుంజుడైతే స్టార్ట్ చేశారు, చూద్దాము వెళ్తుందో అనేసి లేదో అనేసి. ఓహో ఫుల్ టైట్ అయిపోయింది, కానీ ఇరిగిపోయింది భయ్యా, షట్ ఇరిగిపోయింది అది. ఇంకా లేపేస్తున్నారు మొత్తానికి కంకరు, ఎందుకంటే ఇక వస్తలేదు కాబట్టి ఏం చేస్తారు అంతే. ఇంకా ఇక్కడనే మొత్తం అన్లోడింగ్ చేసేస్తున్నారు. ఎంత చేసినా వస్తలేదు భయ్యా ఇది. ఇంకా లేపనికి ట్రై చేసాను కానీ అయితలేదు అది. చూడొచ్చు మీరైతే. ఓహోహోహో ఎంత ట్రై చేసినా వస్తలేదు భయ్యో, అయితలేదు, పోతలేదు అది. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ తాడు కట్టేసి గుంజుతా ఉన్నారు ఇక్కడ నుండి. చూడొచ్చు మీరైతే, మేము డాబా మీద అయితే ఉన్నాము. గుంజు అన్లోడ్ అయితే చేసేసారు మొత్తము దీంట్లో నుండి. ఇప్పుడు గుంజుడు అయితే మొదలు పెట్టేశారు. షర్ట్ తెగిపోతుంది కానీ వస్తలేదు భయ్యా, ఏమైందో దానికి. కాకపోతే ఈ లారీలో కూడా కొంచెం దమ్ము లేదు, అందుకనే వస్తలేదు అది. మళ్ళీ పెడతా ఉన్నారు. మళ్ళీ గుంజిన తర్వాత చూద్దాం వెళ్ళి ఎప్పుడు వెళ్తుందో ఏందో. అర్ధ గంట గంట అయింది ఇప్పటికి. జస్ట్ ఇప్పుడే నేను వచ్చేసి వీడియో అప్లోడ్ చేద్దామని అప్లోడ్ చేసేసాను. టైం ఎంతసేపు పడుతుందంటే అక్కడ కనిపిస్తుంది 1 hour, 2 hour, 3 hours, 4 hours అట్లయితుంది భయ్య. ఇక్కడ సిగ్నల్ రాదు మా తండాలో వచ్చేసి. జియో నాది, జియో బరాబర్ రాదు ఇక్కడ. అప్లోడ్ చేయాలంటే ఎంతో కష్టం ఉంటుంది. అప్లోడ్ చేసి మీకు చూపించాలంటే ఇంకా వీడియోలు తీయాలి, ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలంటే పెద్ద చికాకు. ఇక్కడ సిగ్నల్ రాదు, ఏం చేయదు. అందుకనేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మీరైతే. ఇంకా మేము వచ్చేసి పైన వచ్చాము. అక్కడ సైడ్ ఎండ కొడతా ఉంది, అందుకనేసి ఇక్కడ నిల్చొని ఉన్నాము నీడలో కొంచెం.
ఏం చేస్తాం భయ్యా, ఎట్లుంటది విలేజ్కి వస్తే. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తా ఉన్నారు రోడ్డు సైడ్లకి. ఇప్పుడు వేస్తారంట, చూద్దాము. ఇంకా అది తీస్తే అది వెళ్తేను వీళ్ళు పని స్టార్ట్ చేస్తారు. మేము వచ్చేసి సిగ్నల్ కోసం ఈ వాటర్ ట్యాంక్ అయితే ఎక్కబోతున్నాము. అబ్బో గుమ్మడికాయలు ఉన్నాయి భయ్యా ఇక్కడ. ఎక్కితే అయినా సిగ్నల్ వస్తుందేమో చూడాలి. చాలా హైట్ ఉంది ఇది. ఎక్కుతా ఉన్నా సిగ్నల్ కోసం ఎంత తల్లాడాల్సి వస్తుందో చూడండి మీకు చూపించడానికి. అప్పు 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 ఎక్కుతా ఉన్నా, కళ్ళు తిరుగుతున్నాయి భయ్యో. ఇంకా ఫైనల్లీ మేము వాటర్ ట్యాంక్ అయితే ఎక్కేసాము. ఇక్కడ నుండి చూడండి భయ్యా ఎంత మంచిగా వ్యూ కనిపిస్తా ఉందో. విలేజ్ మొత్తం వ్యూ కనిపిస్తుంది, అలాగే కొండలది కూడా. ఇటు సైడ్ మొత్తం విలేజ్ ఉంది మాది, మంచిగా ఉంది. గ్రీనరీ మస్తు కనిపిస్తుంది ఇక్కడ నుండి అయితే చూడొచ్చు మీరైతే. వేరే లెవెల్ అయితే గ్రీనరీ కనిపిస్తా ఉంది. పైనకు వచ్చినా కానీ పైనకు వచ్చినా కూడా గదే సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ బరాబర్ వస్తలేదు. ఏం చేయాలన్నా ఏందో భయ్యా, వీడియో అప్లోడ్ చేయాలంటే ఇప్పుడు చూడాలి ఏం చేస్తాను. ఇంకా పైనకు వచ్చినాము, ఇది మొత్తం నిండిపోయింది వాటర్ ట్యాంక్కి. ఇంకా లడ్డు గడికి వచ్చిండు పైనకి, కూర్చొని ఉన్నాం మేము. ఇంకా సిగ్నల్ రాదు కాబట్టి మళ్ళీ వెళ్ళిపోవడం, ఇంకేం లేదు. ఎండలో ఎంతసేపు అని నిల్చుంటాము. కిందికి పోయి ఎక్కడైనా వీడియోలో ఎడిట్ చేస్తా, ఎడిట్ చేసి తర్వాత అప్లోడ్ అయ్యి ఎట్లనో చూద్దాము. ఇక్కడ వచ్చేసి మందు కొడతా ఉన్నారు చూడొచ్చు మీరైతే. మొత్తం గ్రీనరీ మస్తు కనిపిస్తుంది భయ్యా ఇక్కడ సైడ్. విలేజ్ అంటేనే గ్రీనరీ కాబట్టి మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఫోటో దిగితే మస్తు వస్తుంది ఫోటోలు అయితే. వచ్చేసి మా మామ వాళ్ళు అయితే కొత్త ప్రయోగం చేస్తా ఉన్నారు, అది లోపల పెట్టేస్తారు. అయ్యా అట్లనే పెట్టేసి ఆగిపోయింది అట్లనే. ఇక అది అవ్వలేదు, ఇంకా వెళ్తానే లేదు భయ్యా. అది ఎంతసేపు పడుతుంది వెళ్ళడానికి? ఈ lorry కోసం ఇంకా సిమెంట్ లారీలు ఆపేసిర్రు అక్కడ. ఇది తొందరగా అయిపోతే ఇంకా అవి కూడా వచ్చేస్తాయి. ఈ రోజు మొత్తం పని అయిపోతుందిలే కానీ చూస్తలేదు, అయితలేదు. ఇంకా పెట్టేసిండు మళ్ళీ, చూద్దాము వెళ్తుందో లేదో అనేసి. ఇప్పుడు వచ్చేసి పైనకు వచ్చేసింది టైరు, అక్కడ అది పెట్టి పైన లేపితే అక్కడ వచ్చేసి పైన టైర్ అయిపోయింది. ఇది దాని కింద రాళ్ళు అయితే వేస్తా ఉన్నారు. రాళ్ళు వేసిన తర్వాత తీస్తారంట, చూద్దాము వెళ్తుందో లేదో అనేసి. ఫైనల్లీ ఇప్పుడు వచ్చేసి బయటికి అయితే వచ్చేసింది. ఏంద్రా నేను మాట్లాడేటప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు వచ్చేసి బయటికి వెళ్ళిపోయింది. ఏదో ఒకటి ప్లాన్ చేసి అయితే ఫైనల్లీ బయటకు అయితే తీసేశారు లారీని. ఇప్పుడు నెక్స్ట్ అవన్నీ పోసిన తర్వాత లారీలు అయితే వస్తాయి. చూద్దాం లాస్ట్ వరకు ఎంతసేపు అట్లా కంప్లీట్ అవుతుంది ఈ రోడ్డు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి వీళ్ళు గ్రీటింగ్ ఆడుతా ఉన్నారు పోరగాళ్ళు.
ఏ ఇటు చూడరా, వీళ్ళు తీసేసుకుంటుండు వీడు. ఇక్కడ వచ్చేసి గ్రీటింగ్ ఆడుతా ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసి మా అన్న వచ్చేసి మొత్తం నెడతా ఉన్నాడు. చూడొచ్చు మీరైతే సైడ్ల సైడ్ల మొత్తము, ఎందుకంటే అవి అడ్డొస్తా ఉన్నాయి రాళ్ళు అండ్ ఇంకా కట్టెలు అయితే ఉన్నాయి, అవి అడ్డొస్తున్నాయి కాబట్టి మొత్తము క్లీన్ చేస్తా ఉన్నాడు డోజర్ ట్రాక్టర్ తోటి. అలాగే వచ్చేసి లారీ ఇది బులోరా గినంగా వచ్చేసింది. దీంట్లో వచ్చేసి సైడ్లకు పెడతారు కదా, ఈ సైడ్లకి అవి అయితే వచ్చేసినాయి. సైడ్లకు పెట్టేసిన తర్వాత ఇక పెట్టిన తర్వాత మిషన్ అయితే వస్తుంది. ఆ మిషన్ తోటి మొత్తం పోసేస్తారు. ఫైనల్ ఇది కూడా వచ్చేసింది మనది. ఇంకా సాయంత్రం వరకు మొత్తం వర్క్ వచ్చేసి కంప్లీట్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామ వచ్చాడు. ఇక్కడ పైప్ అయితే పగిలిపోయింది, దాన్ని వచ్చేసి ఫిక్స్ చేయాలి పైప్ని. బ్లర్ వస్తుంది, ఇక్కడ ఉంది కనిపిస్తుంది కదా, ఇది కొంచెం వాటర్ వస్తున్నాయి, అవి వచ్చేసి క్లీన్ చేయాలి. అండ్ పైప్ వచ్చేసి పగిలిన దాన్ని ఫిక్స్ చేయాలి, అయితే వాటర్ రావు. దాని మీద నుండి ఇక రోడ్ వేస్తారు. ఇది మొత్తం రోడ్ వేయాలి ఇక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తము. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరైతే, వీళ్ళు వచ్చేసి తీసుకొస్తా ఉన్నారు సైడ్లకు పెట్టడానికి అన్ని సామాన్లు అయితే తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ మా మామ వచ్చేసి తవ్వుతా ఉన్నాడు. నేనును లడ్డుగాడు ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేది ఉంది, వీడియో ఎడిట్ చేయాలి. ఇప్పుడు నేను దగ్గర దగ్గర షార్ట్ వీడియోలు ఒక 3-4 వీడియోస్ అయితే ఉన్నాయి, అవి ఇప్పుడైతే ఎడిట్ చేయాలి. ఇంకా లడ్డుగాడికి కూడా చూపించాలంట నేను అసలు ఎలా ఎడిట్ చేస్తాను ఏంటి అనేసి, అతను కూడా నేర్చుకుంటాడంట వీడియోస్ ఎడిట్ చేసుడు. ఇప్పుడు మనమైతే వీడియోలు ఎడిట్ చేద్దాము, తర్వాత కలుద్దాము. ఇంకా తర్వాత ఏమేం పనులు జరుగుతాయో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మొత్తం చిప్స్ అయితే అక్కడ నుండి అయితే మొత్తం ఇక్కడ వరకు పోసేశారు మామ వాళ్ళ కొత్త ఇల్లు దగ్గరకి. ఇంకా పోస్తా ఉన్నారు, ఇట్లా అక్కడ వరకు పోయాలి, అక్కడ వరకు పోవాలి, చిన్న చిన్నగా పోస్తా ఉన్నారు. ఫైనల్లీ ఇది కూడా దిగబడ్డది. ఇక్కడ చూడొచ్చు మీరైతే, ఈ బులోరా కూడా మొత్తం దిగబడిపోయింది, వెళ్తలేదు అక్కడ నుంచి.
మొత్తం దిగబడుతున్నాయి ఇక్కడ.
ఇక్కడ మొత్తం దిగబడుతూనే ఉన్నాయి. పొద్దున వచ్చేసి లారీ, ఇప్పుడు వచ్చేసి బులోరా. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు పోసేసారు. ఇంకా పోస్తూనే ఉంటారు వీళ్ళు, వీళ్ళ పని వీళ్ళు చేస్తూనే ఉంటారు, వీళ్ళ పని ఎవరి పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. మన ఫోన్లో వచ్చేసి ఛార్జింగ్ అయితే లేదు. ఇప్పుడు వెళ్ళేసి ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ వీడియోలు తీద్దాము. సో ఇప్పుడు వచ్చేసి మేము రెగ్గాలు తెంపడానికి అయితే వెళ్తా ఉన్నాము. ఇగోండి ఇది అక్కడ, ఇగోండి ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, మంచిగా కనిపిస్తా ఉన్నాయి. ఇటు మొత్తం పచ్చటి పొలాలు. ఇంకా మేము వచ్చేసి తెంపడానికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ ఏముంది, వెళ్ళేసి చూద్దాము ఎన్ని గానం ఉన్నాయో ఏందనేసి.
పొలం చూడండి మంచిగా ఉందన్నమాట, మస్తు గ్రీనరీ వేరే లెవెల్ కనిపిస్తూ ఉంది. మా తిమ్మురుగాడు వచ్చేసి ఫోటోలు దిగడానికి మంచిగా బట్టలు వేసుకొచ్చిండు. ఇంకా మేము పోతా ఉన్నాము అక్కడ సైడ్కి వెళ్ళేసి చూద్దాం మనం అక్కడ ఎలా ఎలా ఉంటాయో రికాయలు, ఎంత మంచిగా ఉంటాయో ఎన్ని ఉంటాయో వెళ్ళేసి చూసేద్దాము. అండ్ అక్కడ రోడ్ అయితే ఇంకా పని జరుగుతూ ఉంది, ఇంకా లారీలు రాలే, లారీలు వచ్చినప్పుడు చూపిస్తాను మీకు అది వేసేది కూడా. ఇప్పుడు వచ్చేసి తింటున్నాను, మస్తుంది. ఇంకా అక్కడ పెద్ద పెద్దగా ఉంటాయంట, అవి ఇంకా కిరాకు ఉంటాయి. చూద్దాం మనం అక్కడికి వెళ్ళేసి. ఇంకా వెళ్తా ఉన్నాం మేము. గ్రీనరీ మస్తు అనిపిస్తుంది. ఫైనలీ ఇప్పుడైతే వచ్చేసాం మేము రెగ్గాల చెట్టు కాడికి. అయితే పైన చూడొచ్చు ఎంత ఘోరంగా ఉన్నాయో, మస్తు ఉన్నాయి భయ.
ఘోరంగా ఉన్నాయి.
పచ్చి అయితే బాగున్నాయి, పైన కింద కూడా పడున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను మీకు. ఇదిగోండి మస్తు అయితే ఉంది ఎర్రగా, అండ్ పైన కూడా ఉన్నాయి. ఇదిగోండి చూడొచ్చు మీరైతే. ఇంకా వీళ్ళు వచ్చేసి తీస్తా ఉన్నారు ఈ చెట్టుకి. నేను దగ్గర దగ్గర 5 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడికి వచ్చి, చాలా రోజులు ఇప్పుడు వచ్చాను నేను ఈ చెట్టు కాడికి. అప్పుడు వీడియో తీయనీకి అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ కూడా లేకుండే 5 సంవత్సరాల కిందట. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీ అందరికీ చూపిస్తా ఉన్నాను. వీళ్ళైతే తీస్తా ఉన్నారు. మొత్తానికి ఎన్ని గానం తెంపుతాయేమో లాస్ట్కి చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ చూడొచ్చు పెద్ద బావి కూడా ఉంది సైడ్లోనే. జాగ్రత్తగా తెంపుతున్నాము మేమైతే, అందులో పడకుండా. ఆయన పడ్డాగినంగా మాకు ఈత అయితే వస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు.
నాకు రాదు.
అలాగే ఎండ కూడా బాగా కొడతా ఉంది. ఇంకా వీళ్ళైతే తీస్తా ఉన్నారు, నేను కూడా తీస్తా. లాస్ట్కి ఎన్ని తీస్తామో చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు మీరైతే, ఇవన్నీ అయితే 3-4 ఉన్నాయి కింద నుండి తీసి వీళ్ళు. ఇప్పుడు మనం తిని చూద్దాము ఎలా ఉందనేసి.
వస్తుంది.
తీయగా అయితే మస్తుంది.
చరణ్
వీళ్ళు వచ్చేసి దులుపుతా ఉన్నారా
మా రైడ్ దిగాలి యారు బోర్ అప్పుడు సూర్యుడు నమస్తుంది
ఏంది? ఒకసారి ఒక వీడియోలో చెప్పిండు మంచిగా. వీడు వచ్చేసి బట్టలు తీస్తా ఉన్నాడు. దేనికిరా?
ఫోటోలు తీయడానికి.
సో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మేము ఎన్ని గానం తెంపామో చూపిస్తాను మీకు. ఇంకోండి లడ్డుగాడైతే చూపిరా, ఇన్ని అయితే దింపాడు.
ఓ లడ్డు కడ్డు కడ్డు పడ్డాడు.
మా తిమ్మురుగాడు ఇన్ని, ఈడ అఖిల్ గాడేమో గిన్నె తీసిండు.
నాకు ఇంకా చాలా ఉన్నాయి.
మొత్తానికైతే ఇవే తెంపాము మేము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాము. అది రోడ్డు వేసే లారీ అయితే వచ్చేసింది. ఇంకా వీడు ఫోటోలు కింద దిగేశాడు. ఫోటోలు దిగేసినాం కాబట్టి ఇక ఏముండదు కాబట్టి ఇంకా వెళ్ళిపోతా ఉన్నాము ఇంటికి, ఇంటి సైడ్. ఇంకా ఇంటికి వెళ్ళేసి చూపిస్తాను మీకు అవి ఎట్లున్నాయి అవి రెగ్గాలు.
సూపర్. ఆహా ధడ్ కాయ చూసారా ఏమైనా సైజ్ ఉంది?
చూపి ఒకటి.
అవి చిన్న సైజ్,
ఇవి చిన్నగా ఉన్నాయి కొంచెం, తీస్తా ఉన్నాడు.
పెద్ద సైజ్ దొరకట్లే, దొరకట్లే.
గివే ఉన్నాయి కొంచెం, అవన్నీ మంచిగా ఉంది ఇది.
జాడ్ సైజ్.
ఇదిగోండి పెద్దది. గివే ఉన్నాయి ఇక్కడ అయితే ప్రజెంట్. ఇంకా వెళ్ళిపోతా ఉన్నాము.
ఇంకా
ఇంకా గ్రీనరీ చూడండి ఇటు సైడ్. ఇంకేంది,
ఇంకా అవి మంచిగా ఉంటాయి అవి, ఇంత ఇంత ఉంటాయి.
బొమ్మ దిగాలి.
ఏ బొమ్మ నాకు ఉదారికి.
ఆ బొమ్మ చూడండి, ఆ బొమ్మ దగ్గర కూడా ఫోటో దిగుతాడు బాయ్. ఇంకా వేరే చోట అయితే ఇంకా పెద్ద పెద్దగా ఉంటాయి రెగ్గాలు, కాకపోతే మస్తు ఉంటుంది అక్కడ.
దిగాలి బొమ్మ దిగాయి రే.
కాకపోతే ఇప్పుడు వెళ్ళడానికి లేదు, టైం లేదు.
కాకుంటే కొంచెం దూరం, టైం లేదు, కొంచెం దూరం.
టైం కూడా 5 అవ్వడానికి వచ్చేసింది టైము. ఇంకా వెళ్ళిపోతా ఉన్నాం ఇంటి సైడ్. ఫైనల్లీ మేము వచ్చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి రాగానే lorry కూడా వచ్చేసింది. ఇంకా వేస్తా ఉన్నారు రోడ్ అయితే, చూద్దాం మనము. ఫైనల్లీ పోస్తా ఉన్నారు. ఆల్రెడీ ఈ మాత్రం అయిపోయింది, ఇక్కడ నుండి అక్కడ వరకు అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ వరకు చూద్దాం మనము. దీని సౌండే ఎక్కువ వస్తూ ఉంది. లాస్ట్ వరకు అయితే ఏ టైం అవుతుందో కంప్లీట్ అయ్యేంత వరకు చూస్తూనే ఉండండి మీరైతే, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. సౌండ్ నా వాయిస్ వినిపిస్తుందో లేదో, ఎక్కువ ఈ లారీ వాయిసే వినిపిస్తుంది అనేసి అనుకుంటున్నాను. పూర్వకాలికినాక ఇక్కడనే ఉన్నారు, అక్కడ కూడా ఉన్నారు చాలామంది, చాలామంది అక్కడనే ఉన్నారు. ఇంకా చూద్దాము లాస్ట్ వరకు. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ వరకు వేసారు, ఇక్కడ వరకు చూడొచ్చు మీరైతే రోడ్డు. ఎందుకంటే లేట్ అయిపోయిందంట, వాళ్ళకు కూడా రేపు వేస్తారంట. రేపు వచ్చిన తర్వాత చూపిస్తాను రేపు కూడా. మొత్తానికి ఇక్కడ నుండి అక్కడ వరకు వేసిర్రు, మా మామ వాళ్ళ ఇంటి వరకు ఇంత వేసిర్రు ఈరోజు అయితే ప్రజెంట్. ఇంకా చాలా చాలా వేసేది ఉంది. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కరెంట్ కూడా లేదు, కరెంట్ రాలేదు ఈరోజు, ఫోన్లో ఛార్జింగ్ లేదు. అబ్బా ఏమండి, ఇక రూమ్ ఇంటికాడికైతే వచ్చేసాను. మా తమ్ముడు వచ్చేసి రాస్తా ఉన్నాడు. ఏం రాస్తున్నావురా, నిన్న రాసుకోరా అంటే వీడు రాసుకోకుండా ఇప్పుడు రాస్తున్నాడు చూడు. చెప్పినా మంచిగా, నిన్న సగం రాసుకో ఈరోజు సగం రాసుకుంటే అయిపోతుంది రమేష్ అన్న, కానీ అప్పుడు రాయాడు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you for the watching. Bye.